Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజేంద్ర చెప్పిన మాటలతో అక్షయ్కి కొద్ది కొద్దిగా అవని మీద ప్రేమ మొదలవుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చక్రధర్ అయితే తన కంపెనీలో కొన్ని అవకతవకలు జరగడంతో తను ఇమీడియట్లీ ఆఫీస్కి అయితే వెళ్తాడు. ఇక అక్కడ తను కొంతమంది కంపెనీ వాళ్ళతో గొడవ పడుతూ ఉంటే ఇక వాళ్ళందరూ కలిసి చక్రధర్తో, చూడండి, రాజేంద్ర ప్రసాద్ గారి ఇండస్ట్రీలో గొడవలు జరగడం వల్ల అక్కడి నుంచి మా షేర్లని వెనక్కి తీసుకుని మీ మీద నమ్మకంతో మీ కంపెనీ మీద పెట్టాం, కానీ మీరేమో ఇట్లా మమ్మల్ని లాస్ట్లో నడిపిస్తున్నారు, ఇట్లా అయితే ఎలా సార్ అని చెప్పి వాళ్ళందరూ కూడా ఇక చక్రధర్ని నిలదీస్తూ ఉంటే చక్రధర్, చూడండి, మీకు నచ్చితే నాతో కలిసి బిజినెస్ చేయండి, లేకపోతే మీ షేర్లు తీసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇక చక్రధర్ అయితే వాళ్ళతో చాలా ర్యాష్గా మాట్లాడతాడు. ఇక వాళ్ళైతే గత్యంతరం లేక అక్కడి నుంచి ఒకసారి రాజేంద్ర ప్రసాద్ని కలవాలని ఇక అందరూ కూడా రాజేంద్ర ప్రసాద్ ఉన్న ఇంటికైతే వస్తారు. కానీ అక్కడ పార్వతి అలాగే తన కొడుకులిద్దరూ ఇంకా కోడళ్ళు ఉండడంతో అది చూసిన ఆ కంపెనీ వాళ్ళు, నమస్కారం అమ్మా, మేము రాజేంద్ర ప్రసాద్ గారితో మాట్లాడాలని వచ్చాం, ఆయన్ని ఒకసారి పిలుస్తారా అని చెప్పడంతో ఇక పార్వతి వాళ్ళతో ఏం చెప్పాలో తెలియక అసలు వాళ్ళు ఎవరని అర్థం కాక అలానే బిత్తర చూపులు చూస్తుంది. ఇక ఇంతలో లోపల నుంచి కమల్ అలాగే శ్రీకర్ వస్తూ, ఇంతకు ముందు కమల్ ఆఫీస్కి వెళ్లడం వల్ల వాళ్ళ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ తనకి పరిచయం ఉండడం వల్ల వాళ్ళని చూసి, అంకుల్ మీరేంటి ఇలా వచ్చారు? అయినా మీరు మా కంపెనీతో పనిచేయమని మీరు షేర్లు వెనక్కి తీసేసుకున్నారు కదా, మరి ఇప్పుడెందుకు వచ్చారు అని చెప్పి ఇక కమల్ అయితే వాళ్ళని నిలదీస్తూ ఉంటే వాళ్ళైతే కమల్ అన్న మాటలకి, అది కాదు కమల్ బాబు, ఒక్కసారి మీ నాన్నగారితో మాట్లాడాలి, ఆయన ఎక్కడున్నారో పిలవండి అని చెప్పడంతో ఇక కమల్, లేదు లేదు, మీలాంటి వాళ్ళతో ఇక మాటలు లేవు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి కమల్ అంటూ ఉంటే శ్రీకర్ ముందుకొచ్చి, కమల్ ఆగు, ఆవేశపడకు, చూడండి మీరు మా నాన్నగారితో పని చేస్తున్నప్పుడు మా నాన్నగారు మీకు ఎంతో మంచి చేశారు, అలాగే మీరు కూడా మా కంపెనీ మీద ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నారు, కానీ ఒక్కసారిగా ఏదో కాస్త పొరపాటు జరిగేసరికి ఒక్కసారిగా కంపెనీ షేర్లన్నీ వెనక్కి తీసుకున్నారు, ఉన్నట్టుండి మా కంపెనీ కొలాప్స్ అయ్యింది. మీరు చేసిన తప్పు వల్ల ఈరోజు రాజేంద్ర ప్రసాద్ ఇండస్ట్రీస్ మొత్తం మా చేతిలో లేకుండా అయిపోయింది, మళ్ళీ మీరిప్పుడొచ్చి ఏం చేయాలనుకుంటున్నారు అని అంటుంటే, బాబు ప్లీజ్ బాబు, అందుకే కదా ఒక్కసారి నాన్నగారితో మాట్లాడాలని వచ్చాం అని అంటూ ఉంటే ఇక కమల్, ఇంకెక్కడ నాన్నగారు, మీరు చేసిన పనికి మా నాన్నగారు ఇంటి నుంచి వెళ్ళిపోయారు మా వదిన దగ్గరికి అని అంటుంటే, ఏంటి ఆయన ఇంటి నుంచి వెళ్ళిపోయారా అని చెప్పి ఇక వాళ్ళందరూ కూడా ఆశ్చర్యంగా కమల్ వైపు చూస్తుంటే ఇక శ్రీకర్ కమల్ ఆగు అని చెప్పి ఇక కమల్ని ఆపేసి వాళ్ళ ముందుకెళ్ళి, అది కాదు మా నాన్నగారు ఇప్పుడు ఇక్కడ లేరు, మా వదిన ఉంటున్న దగ్గర ఉన్నారు అని చెప్పి ఇక రాజేంద్ర ప్రసాద్ ఉన్న అడ్రస్ని చెప్పేసరికి వాళ్ళు అక్కడి నుంచి రాజేంద్ర ప్రసాద్ ఉన్న ఇంటికైతే వెళ్తారు. ఇక రాజేంద్ర ప్రసాద్ బయట పేపర్ చదువుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్షయ్ లోపల నుంచి బయటికి వస్తుంటాడు. అక్షయ్ని రాజేంద్ర ప్రసాద్ని ఒకే దగ్గర చూసేసరికి వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. రాజేంద్ర ప్రసాద్ గారు మిమ్మల్ని కలవాలని వస్తే అక్షయ్ బాబు కూడా ఇక్కడే ఉన్నాడు. నిజంగా ఇద్దరిని ఒకేసారి చూడటంతో మాకు కొండంత ధైర్యం వచ్చింది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇద్దరు ఆశ్చర్యంగా ఇక వాళ్ళ వైపు చూస్తుంటారు. ఇక లోపల నుంచి అవని కూడా బయటకు రావడంతో, అయితే మీ కోడలు గారు కూడా ఇక్కడే ఉన్నారనమాట అని చెప్పి అందులో ఉన్న మరొకతను అంటాడు. ఇక రాజేంద్ర అయితే, ఏంటి అందరూ కలిసి ఒకేసారి వచ్చారు, మీకు మా కంపెనీతో పనిచేయడం ఇష్టం లేదని ఉన్న పలంగా మీ షేర్లని వెనక్కి తీసుకుని ఒక్కసారిగా మా కంపెనీ మొత్తాన్ని కిందకి పడేశారు. చేసిన మోసాలు సరిపోనట్టు మీరు మీ షేర్లని వెనక్కి తీసుకున్నారు. మా కంపెనీని శాశ్వతంగా మా చేతిలో లేకుండా చేసేశారు ఆ రోజు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే వాళ్ళని నిలదీస్తుంటే వాళ్ళు, సార్ మేము ఎంత పెద్ద తప్పు చేశామో మాకు అర్థమైంది, మమ్మల్ని క్షమించండి. చూడండి సార్, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మాకు చెయ్యి సాయం ఇచ్చి పైకి తీసుకొచ్చారు. ఈరోజు మేము పట్టెడన్నం తింటున్నామంటే అది మీ వల్లనే. కానీ మీరు నష్టాల్లోకి వెళ్ళినా కంపెనీ మీద మళ్ళీ మా షేర్లు పెట్టి మేము నష్టపోయి మళ్ళీ పాత రోజుల్లోలాగా రోడ్డున పడలేమని భయంతో మా షేర్లు మేము వెనక్కి తీసుకున్నాం. వాటిని చక్రధర్ గారి కంపెనీ మీద పెట్టాం. కానీ ఆయన మమ్మల్ని మోసం చేస్తున్నారు. ఆయన్ని వాళ్ళైతే రాజేంద్ర ప్రసాద్ని క్షమాపణలు అడిగి వాళ్ళు చక్రధర్ దగ్గర వాళ్ళ కంపెనీ షేర్లని పెట్టి ఎంతలా నష్టపోయారా అన్న విషయాన్ని వాళ్ళకి చెబుతూ ఉంటాడు. ఇక అక్షయ్ అయితే, మీకు జరగాల్సిందే, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం మేం గుర్తొస్తాం, అదే మేం కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం మీకు మేం గుర్తురాము. పైగా మేం ఏమైపోయినా పర్వాలేదని వెళ్ళిపోయారు. మీ అందరికీ ఒకప్పుడు మా నాన్నగారు చాలా సహాయం చేశారు, కానీ మీరు మా వెన్నుంటి వెన్నుపోటు పొడిచారు అని చెప్పి అక్షయ్ అయితే ఆవేశపడుతూ ఉంటాడు. ఇక పల్లవి అయితే, ఏవండి ఇప్పటికీ మీకు ఆరోగ్యం బాగాలేదు, ఎందుకంతలా ఆవేశపడుతున్నారు, మావయ్య గారు మాట్లాడుతున్నారు కదా అని చెప్పి ఇక అక్షయ్ని ఆపుతుంది అవని అయితే. ఇక రాజేంద్ర అయితే ఇంతకీ ఏమంటారు అని అడగడంతో ఆ మాటలకి ఇంకా వాళ్ళైతే, సార్ మీరు మళ్ళీ తిరిగి కంపెనీని మీ చేతిలోకి తీసుకోవాలి, ఎప్పట్లాగే మళ్ళీ మీరు ఎండి స్థానంలో కూర్చుని మా అందరికీ మళ్ళీ కొత్త జీవితాన్ని ఇవ్వాలి. మేమే కాదు మీ కంపెనీలో పనిచేసే ప్రతి వర్కరు వచ్చారు అని చెప్పి ఇక మిగతా వాళ్ళని కూడా చూపించడంతో అక్షయ్ చాలా సంతోషిస్తాడు. రాజేంద్ర అయితే మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ మునుపటిలాగా పెట్టుబడి పెట్టడానికి మా దగ్గర అంత డబ్బు లేదు, పైగా కంపెనీని వెనక్కి తీసుకోవడానికి కంపెనీ మీద ఎట్లాంటి ప్రాఫిట్ లేదు అని చెప్పడంతో ఇక వాళ్ళందరూ మాట్లాడుకుని, సార్ మేమందరం మాట్లాడుకునే వచ్చాం, చూడండి మా ఆస్తులన్నీ అమ్మైనా సరే తిరిగి మళ్ళీ కంపెనీ మీద పెట్టుబడి పెడతాం, ఖచ్చితంగా మా ఆస్తులే కాదు మాకు లాభాలు వస్తాయని మీ మీద అలాగే అక్షయ్ బాబు మీద నమ్మకం ఉంది అని చెప్పి వాళ్ళందరూ కూడా ఇక రాజేంద్రతో మాట్లాడడంతో ఒక్కసారిగా రాజేంద్ర వాళ్ళ నమ్మకాన్ని చూసి చాలా సంతోషిస్తాడు. ఇక అక్షయ్ అయితే మీరంటుంది నిజమా అన్నట్టుగా వాళ్ళని చూస్తూ ఉంటే ఇక అవని, ఏవండి చెప్పాను కదా మంచి వాళ్ళకెప్పుడు దేవుడు మంచి చేస్తాడు, చూడండి మీరు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఉద్యోగానికి వెళ్ళి ఎంతలా ఇబ్బంది పడ్డారో, కానీ మళ్ళీ మిమ్మల్ని ఎండి స్థానంలో చూడాలని వీళ్ళందరూ కోరుకుంటున్నారు, వాళ్ళ కోరికని కాదనకండి అని చెప్పి ఇక అక్షయ్కి కూడా నచ్చ చెప్తుంది. రాజేంద్ర కూడా చూడు అక్షయ్, మునుపటిలా ఆవేశపడకుండా కాస్త ఆలోచించి పనిచేయి అని చెప్పి ఇక రాజేంద్ర కూడా అక్షయ్తో చెప్తాడు. కొంతసేపటికి అక్కడికి పల్లవి వస్తుంది. పల్లవి అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసి వీళ్ళేంటి ఇక్కడున్నారు, అసలు ఏమైంది అని చెప్పి పల్లవి, బావగారు మీరు ఇంట్లోనే ఉన్నారా, అదేంటి మీరు ఇక్కడున్నారు అని చెప్పి ఇక పల్లవి అయితే ఏమీ ఎరగనట్టు అక్షయ్ దగ్గరికి వస్తుంటే ఇక అక్షయ్ కాస్త కంగారు పడతాడు. ఇంతలో రాజేంద్ర, ఏంటమ్మా పల్లవి నువ్వు ఎవరిని చూడటానికి వస్తున్నావు, ఎక్కడా అక్షయ్ అవని కలిసిపోయారని మీ అత్తయ్య నిన్ను చెకింగ్కు పంపిస్తుందా ఏంటి అని అడగడంతో ఒక్కసారిగా పల్లవి, అయ్యయ్యో అలా ఏం లేదు మావయ్య గారు, ఊరికే అమ్మమ్మని చూద్దామని వచ్చాను, వచ్చేసరికి ఇక్కడ ఇంతమంది ఉంటే ఏమైందా అని కాస్త కంగారు పడ్డాను అని అంటూ ఉంటే ఇక ఇంతలో అక్షయ్ అయితే పల్లవి, వీళ్ళందరూ మనతో పాటు మన కంపెనీలో పనిచేసిన వాళ్ళు, పైగా మన కంపెనీ మీద షేర్లు పెట్టిన వాళ్ళు, వాళ్ళు తిరిగి మళ్ళీ నన్ను కంపెనీ స్టార్ట్ చేయమంటున్నారు, పైగా దానికి కావలసిన పెట్టుబడి వాళ్ళే పెడతామంటున్నారు అని చెప్పి ఇక అక్షయ్ చెప్పిన మాటలకి ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. అదేంటి మళ్ళీ అక్షయ్ బావ కంపెనీ మొదలు పెడితే ఇక నేను అనుకున్నది ఏదీ జరగదు. నిదానంగా ఈ అవని బావగారి పక్కనే నుంచుని మళ్ళీ మునుపటి రోజుల్లోకి తీసుకొచ్చేస్తుంది. ఇక ఇంత చేసి ఏం ప్రయోజనం అని చెప్పి పల్లవి అయితే చాలా కోపడుతూ వాళ్ళందరి వైపు చూస్తుంది. వాళ్ళని చూసి పల్లవి, వీళ్ళు ఇంతకు ముందు నాన్నతో పనిచేయడానికి ఆఫీస్కి వచ్చారు కదా, మరి వీళ్ళేంటి ఇక్కడ అని చెప్పి ఇక పల్లవి అయితే, బావగారండి కంగ్రాచులేషన్స్, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఈ విషయాన్ని అత్తయ్యతో చెప్తానని అక్కడి నుంచి పల్లవి అయితే వెళ్ళిపోతుంది. కానీ ఇదంతా గమనించిన అవని మాత్రం తన మనసులో ఈ పల్లవి మళ్ళీ ఏదో ఒక అడ్డుపుల్ల వేస్తుంది, తినని ఖచ్చితంగా అడ్డుపడకుండా చూసుకోవాలి అని చెప్పి ఇక అవని తన మనసులో అనుకుంటూ ఇంకా వాళ్ళతో మాట్లాడుతుంది. ఇంతలో పల్లవి తన కారెక్కి చాలా ఆవేశంగా ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన పల్లవిని చూసి చక్రధర్, బేబీ ఏంటి ఫోన్ కూడా చేయకుండా ఉన్న పలంగా వచ్చేసావు అని అడగడంతో, ఏ డాడ్ నేను రావడం వల్ల నీకేమన్నా ఇబ్బందిగా ఉందా, పోనీ వెళ్ళిపోమంటారా అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్తో మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా చక్రధర్, బేబీ ఏమైంది అంత కోపంగా ఉన్నావు, నేను ఏమన్నానని, ఏమైంది బేబీ అని అడుగుతూ ఉంటే, అది కాదు డాడ్, అసలు వాళ్ళు మళ్ళీ మనతో పాటు పనిచేయడానికి వచ్చిన వాళ్ళు ఇప్పుడు కొత్తగా బావగారిని ఎండీని చేసి కొత్త కంపెనీని మొదలు పెడదామని వచ్చి మావయ్యతో ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటుంటే ఇక చక్రధర్కి ఏమీ అర్థం కాదు. పల్లవి ఏమంటున్నావమ్మా, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే, అదే డాడ్, ఒకప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఇండస్ట్రీ మీద షేర్లని పెట్టి ఆ కంపెనీని నెంబర్ 1 స్థానంలో చూపించారు కదా, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్, అదే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు అక్కడి నుంచి వచ్చేసి మన కంపెనీలో జాయిన్ అయ్యారు కదా, మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఎందుకు వెనక్కిళ్ళారు, ఇప్పుడు అక్షయ్ బాబు గారిని మళ్ళీ తిరిగి ఎండీగా చూడాలని ఎందుకు కోరుకుంటున్నారు అని అంటుంటే ఇక చక్రధర్ వెటకారంగా నవ్వుతూ, వాళ్ళేం చేస్తారు, వాళ్ళయి చిన్న చిన్న కంపెనీలు, వాళ్ళు మనల్ని ఏమీ చెయ్యలేరు, వాళ్ళు నా దగ్గర ఏం చెయ్యలేకే కదా నా నుంచి వెళ్ళిపోయారు. ఏంటి ఏమీ చేత కానీ ఆ అక్షయ్ని మళ్ళీ ఎండీని చేస్తారా, చైని మళ్ళీ ఆ ఎండీ అయినా అక్షయ్ ఆ కంపెనీని నాకే ఇచ్చేస్తాళ్లే అని చెప్పి చక్రధర్ వెటకారంగా మాట్లాడుతుంటే పల్లవి, డాడ్ మీరు అంతకుముందు బావగారిని బోల్తా కొట్టించారు. కానీ బావగారి పక్కన అవని అలాగే మావయ్య గారు ఇద్దరు కూడా అండగా నిలబడ్డారు. ఆ అవని గురించి నాకంటే ఎక్కువగా మీకే తెలుసు అని అంటుంటే, బేబీ తను నన్నేం చెయ్యలేదు, అయినా తను ఆఫీస్కి రాకుండా చేసే బాధ్యత నీది అని అంటుంటే, డాడ్ ఏం మాట్లాడుతున్నారు? నేనేమన్నా ఇంట్లో అందరితో కలుసున్నానా? అత్తయ్యేమో ఇక్కడున్నారు, బావగారు అక్కడున్నారు. ఇప్పుడు బావగారిని రెచ్చగొట్టి ఆ అవనిని ఆఫీస్కి రాకుండా చేయటం ఎట్లా కుదురుతుంది అని అంటుంటే, అయ్యో బేబీ, మీ అత్తయ్యని ఇంటికి తీసుకొచ్చినట్టు తిరిగి మళ్ళీ అక్షయ్ని కూడా ఇంటికి తీసుకురావడం నీకు పెద్ద కష్టమేమీ కాదేమో, ఒక్కసారి ఆలోచించు. అలా చేస్తే మళ్ళీ కథ మొదటికొస్తుంది అని చెప్పి ఇక చక్రధర్ అయితే పల్లవితో చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి నవ్వుతూ, thank you dad, నాకు మంచి మంచి ఐడియా ఇచ్చారు. ఇక ఈ ఐడియాతో శాశ్వతంగా బావగారు అక్షయ్ బావగారు శాశ్వతంగా అవనిని దూరం చేసుకుంటారు. ఇక జీవితంలో వాళ్ళిద్దరూ కలిసనే ఉండరు అని చెప్పి ఇంకా పల్లవి అయితే తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రాజేశ్వరి వచ్చి, ఏంటి తండ్రి కూతుర్లిద్దరూ తెగ నవ్వుకుంటున్నారు, అదేదో చెప్తే నేను కూడా నవ్వుతాను కదా అని చెప్పి రాజేశ్వరి అంటుంటే ఒక్కసారిగా పల్లవి, అదేంటి మామ ఇక్కడే ఉందా? నేను అనవసరంగా తొందరపడి నోరు జారాను, ఒకవేళ మేం మాట్లాడుకున్నవి మామ్ వినేసిందా అని చెప్పి ఇంకా పల్లవి అయితే కంగారు పడుతూ రాజేశ్వరి వైపు చూస్తుంటే రాజేశ్వరి, ఏవండి ఏంటండి అడుగుతుంటే ఏం మాట్లాడట్లేదు, అయినా నాతో చెప్పకూడని సీక్రెట్స్ మీకు ఏమున్నాయి? అయినా తండ్రి కూతుర్లు మాత్రమే నవ్వుకుంటారా, ఏ ఆ సంతోషాన్ని నాకు పంచరా అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే సరే కూర్చోండి కాఫీ కలుపుతానని లోపలికి వెళ్తుంది. ఇక చక్రధర్ అయితే, బేబీ మీ అమ్మకి ఈ మధ్య అనుమానాలు ఎక్కువయ్యాయి, పైగా ఆ అవని దగ్గరికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి నన్ను సిఐడి ఆఫీసర్లాగా అనుక్షణం కాపలా కాస్తుంది, నువ్వు కాస్త చూసుకుని మాట్లాడు అని చెప్పి ఇక చక్రధర్ అయితే పల్లవితో చెప్తాడు. పల్లవి, సారీ డాడ్, ఇంతకు ముందు అమ్మ ఫారెన్ వెళ్ళింది కదా, నేను అదే ఆలోచనతో ఉండి ఏదో అలా మాట్లాడేశాను అని చెప్పి పల్లవి అంటుంది. ఇక రాజేశ్వరి అయితే టీ పెడుతూ కిచెన్లో, మీరిద్దరూ ఏం మాట్లాడుకున్నారో నేను వినలేదా? ఇక మీరేం చేసినా సరే మీకు అడ్డుగా నేనుంటాను, నా అన్న కుటుంబం మీద ఈగ కూడా వాలనివ్వను అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే తన మనసులో అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా అవని అక్షయ్ దగ్గరకొచ్చి, ఏవండి ఈరోజు చాలా మంచి రోజు, మీరు కొత్త బ్రాంచ్ని ఈ రోజు నుంచే ఓపెన్ చేయొచ్చు అని అంటూ ఉంటే అక్షయ్, చూడు నేను ఎప్పుడేం చేయాలో నాకు బాగా తెలుసు, అయినా నువ్వేం చెప్పక్కర్లేదు అని చెప్పి అక్షయ్ అయితే అవని మీద విసుక్కుంటూ ఉంటే ఇంతలో చక్రధర్, రేయ్ అక్షయ్ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నీకు ఎంత చెప్పినా మీ అమ్మకిలాగా బుద్ధి లేనట్టు మాట్లాడకు. చూడు అవని ఈరోజు మంచి రోజు అని చెప్పింది, తను నిన్నేమి నాతో కలిసిపోమని చెప్పలేదు, అయినా మంచి చేసేవాళ్ళు ఎవరైనా సరే వినడంలో తప్పులేదు అని చెప్పి రాజేంద్ర అయితే అక్షయ్ దగ్గరికెళ్ళి తన భుజం మీద తడుతూ, చూడు అక్షయ్, ఈరోజు అవని చెప్తుంది కదా మంచి రోజని, ఈరోజు నువ్వు ఆఫీస్కి వెళ్ళు, అలాగే నీతో పాటు అవనిని కూడా తీసుకెళ్ళు అని అంటుంటే, మళ్ళీ తనెందుకు, అక్కడ కూడా నేను ప్రశాంతంగా ఉండకూడదా, ఒక్కసారి తన వల్ల తప్పు జరిగింది, మళ్ళీ అదే తప్పు జరగటం నాకిష్టం లేదు అని అంటుంటే, చూడు అక్షయ్, తప్పు చేసి ఎదుటి వాళ్ళ మీద రుద్దడం నీకు మీ అమ్మకి బాగా అలవాటు, కానీ తప్పు చేసింది నువ్వు, అందులో అవనికి ఏమాత్రం కూడా తెలీదు, అన్యాయంగా తన మీద నిందలు వేయకు, నోరు మూసుకుని అవనిని తీసుకుని వెళ్ళు అని అంటుంటే ఇక ఇంతలో అక్కడికి ఇక ప్రణతి వస్తుంది. ప్రణతి కూడా, అవునన్నయ్య, వదిన ఎప్పుడు కూడా మన మంచి కోరుకునే మనిషి, తనని తీసుకెళ్తే నీకంతా మంచి జరుగుతుంది అని చెప్పి ఇక ప్రణతి మాట్లాడుతుంది. అలాగే భానుమతి కూడా ఇంకా అక్షయ్తో, నానా అక్షయ్, ఒకప్పుడు అవని గురించి నేను కూడా తప్పుగా అపార్థం చేసుకున్నాను, కానీ తను మన కోసం మన కుటుంబం కోసం ఎంతలా కష్టపడుతుందో చూస్తున్నాను. ఇప్పటికైనా అవనిని అర్థం చేసుకో, మీ నాన్న చెప్పినట్టు నువ్వు అవనిని నీతో పాటు తీసుకెళ్ళు, ఖచ్చితంగా నీకంతా మంచి జరుగుతుంది అని చెప్పి అందరూ కలిసి అక్షయ్ని మోటివేట్ చేస్తారు. ఇక అక్షయ్ అయితే తప్పదుగా అన్నట్టుగా ఇంకా తనతో పాటు అవనిని తీసుకెళ్తానికి ఒప్పుకుంటాడు. ఇక అవని అయితే గదిలోకి వెళ్ళి ఆయనతో కలిసి వెళ్ళటం కోసం ఏ చీర కట్టుకోను అని చెప్పి బీరువా మొత్తాన్ని తిరిగేస్తుంది. ఇక స్వరాజ్యం వచ్చి అవనితో, ఏంటి ఒక్కసారిగా మా మేనల్లుడితో వెళ్తాననేసరికి బీరువా మొత్తం తిరిగేసేస్తున్నావు అని అంటుంటే, అది కాదు పిన్నిగారు, మొదటిసారికి ఆయనతో కలిసి నేను కొత్త బ్రాంచ్కి వెళ్తున్నాను, అక్కడ ఆయనకి అంతా మంచి జరగాలని పూజ చేయాలి కదా, పూజ చేసేటప్పుడు కాస్త మంచి చీర కట్టుకోవాలి కదా, పైగా ఆయన ఎండీకి భార్యగా నేను ఎట్లా ఉండాలి అని చెప్పి అవని మాట్లాడుతూ సిగ్గుపడుతూ ఉంటే ఇక స్వరాజ్యం అవనిని చూసి చాలా సంతోషిస్తూ, నీలాంటి అమ్మాయి నా కడుపున ఎందుకు పుట్టలేదని నేను బాధపడుతున్నాను, నువ్వు అందరి మంచి కోరుకునే బంగారానివి అని చెప్పి ఇక స్వరాజ్యమైతే అవన్ని దగ్గరికి తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెడుతుంది. అవని కూడా సంతోషించి, పిన్నిగారు ఈ చీర కట్టుకున్నా అని చెప్పి ఒక చీరని చూపిస్తుంది. నువ్వేం కట్టుకున్నా బంగారంలా ఉంటావు అని చెప్పి ఇక స్వరాజ్యం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇద్దరూ కలిసి కొత్త బ్రాంచ్కైతే వెళ్తుంటారు. ఇక కొత్త బ్రాంచ్ దగ్గర చెడగొట్టడానికి ఎప్పట్లాగానే చక్రధర్ అలాగే పల్లవి ఒక ప్లాన్ చేసుకుని ఉంటారు. ఇక చక్రధర్ అయితే పల్లవిని, బేబీ ఒక్కసారి అటు చూడు, ఇద్దరూ కలిసి ఆటోలో ఈ కంపెనీని ఉద్ధరించడానికి వచ్చేస్తున్నారు అని చెప్పడంతో అని అంటుంటే, డాడ్ మనముండగా వీళ్ళు ఏం చేసినా చేయనిస్తానా ఏంటి? అక్కడ ఆల్రెడీ మన వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మొదటి రోజే వీళ్ళేం చెయ్యలేరు, వీళ్ళ మీద బాధ్యతని అప్పగించి మా ఆస్తులు పోగొట్టుకోవాలా అని చెప్పి అందరూ కూడా వీళ్ళ మోహం మీద ఉమ్మేసేలా చేశాను అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్తో అంటూ ఇద్దరు కూడా ఐఫై కొట్టుకుని నవ్వుకుంటూ ఉంటారు. ఇక పల్లవి అలాగే చక్రధర్ని అంతకు ముందే మొత్తం గమనించేస్తుంది అవని అయితే. ఇక అవని అయితే పల్లవి చేసే పనులకి దిమ్మ తిరిగి షాక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. అసలు పల్లవి ఏం ప్లాన్ చేస్తుంది, ఇక అవని పల్లవి ప్లాన్ని ఎట్లా తిప్పికొడుతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు